Hi hello welcome back to మన Aaradhya TV. ఈరోజు ఈ వీడియోలో రైతు సోదరులకు కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు తెలియజేద్దాం. మనకు రీసెంట్గా వ్యవసాయ శాఖ రైతులందరికీ కూడా పత్తి గురించి, పత్తిలో ఈసారి గులాబీ పురుగు అనేది తొందరగా ఆశిస్తుందని వాళ్ళు తెలియజేయడం జరిగింది. మరి రైతు సోదరులు ఎవరైతే పత్తిని లేటుగా విత్తిర్రో వాళ్ళకు కొంచెం ప్రాబ్లం అయితే ఉంటుంది గులాబీ పురుగుతోని. ఎందుకంటే మనకు గులాబీ పురుగు అనేది సెప్టెంబర్ మాసం నుంచి అక్టోబర్ నవంబర్ మాసంలో రావడం జరుగుతుంది. ఎందుకంటే పత్తి అప్పుడే పూత దశలో ఉంటుంది కాబట్టి అప్పుడే కాయలు కాస్తూ ఉంటాయి. ఆ టైంలో రావడం వల్ల నష్టం అనేది చాలా ఎక్కువ జరిగే అవకాశం ఉంటుందని వాళ్ళు తెలియజేయడం జరిగింది. మరి ఈ విషయాన్ని మన రైతు సోదరులందరూ కూడా గమనించాలి. ఎవరైతే లేటుగా పత్తి విత్తుకున్నారో వాళ్ళు ముఖ్యంగా సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ మాసంలో మాసంలో మాత్రం ఈ నెలల్లో మాత్రం గులాబీ పురుగును నివారించేటటువంటి మందులైతే ఖచ్చితంగా ఖచ్చితంగా పిచికారి చేయాలి. ఒక రెండు మూడు సార్లు అయితే పిచికారి చేయాలి. అలా చేస్తేనే గులాబీ పురుగును నివారించే అవకాశం ఉంటుంది. అట్లాగే రైతు సోదరులకు పత్తికి సంబంధించి కొన్ని విషయాలు, కొన్ని సూచనలు నా తరపున చెప్పేది ఏంటంటే, మనకు పత్తిలో అధిక దిగుబడి రావాలంటే మనము ఒక త్రీ ఫోర్ డేస్కి పత్తిని పరిశీలిస్తూ ఉండాలి. దానికి ఎలాంటి డిసీజ్ వస్తున్నాయి, ఎలాంటి పురుగులు పేను కానీ ఆశిస్తున్నాయి, వాటికి సరైన మందులు ఏది ఏది కొట్టాలనేది ఒక త్రీ ఫోర్ డేస్కి ఒకసారి పరిశీలిస్తే మనకు అర్థమవుతూ ఉంటుంది. మనం ఇదంతా చేయకపోతే మాత్రం పత్తిలో దిగుబడి మాత్రం ఖచ్చితంగా తగ్గిపోతుంది. సగానికి సగను సగానికి సగం అయితే తగ్గిపోవడం జరుగుతుంది. నకిరే టైంలో మెయిన్గా ఎక్కువగా రాలడం జరుగుతుంది పూత. ఆ పూత రాలకుండా మనకు సరైనటువంటి మందులు ఉన్నాయి. ఫర్టిలైజర్ షాప్కి వెళ్ళి ఆ మందులు తీసుకొచ్చి పిచికారి చేసుకుంటే కనుక పూత నకిరే అనేటువంటిది రాలకుండా ఉంటుంది. ఇది అందరూ కూడా గమనించాల్సిన విషయం. మనం సోయా పంట విషయానికి వస్తే మాత్రం సోయాలో ఇప్పుడిప్పుడే కాండం తొలిచే పురుగు స్టార్ట్ అయింది. కాండం తొలిచే పురుగు లోపల నుంచే కాండాన్ని కుట్టడం జరుగుతుంది కాబట్టి దానికి సరైనటువంటి మందుల్ని పిచికారి చేసుకుంటేనే సోయా దిగుబడి కూడా పెంచుకోవచ్చు. ఇలా ప్రతిదీ కూడా రైతు సోదరులు వేసిన పంటను పరిశీలిస్తూ కనుక సరైనటువంటి పద్ధతుల్లో వాటికి నివారణ చర్యలు చేస్తే కనుక మనం వేసుకున్నటువంటి పంటల్లో సరైన దిగుబడి వస్తుంది. అలాగే మనం వేసినటువంటి పంటకు అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకొని ఆ పెట్టుబడిని తగ్గించుకొని ఏదైతే మనం వేసిన పంటకు రైతు సోదరులు గమనించాల్సింది ఏంటంటే, మనకు ఏ పంట అయినా కానీ అనవసరమైన ఖర్చులు పెట్టుకోకుండా దానికి ఏదైతే అవసరం ఉంటుందో అది మాత్రమే చేస్తే కొంచెం పెట్టుబడి కూడా తగ్గుతుంది, దిగుబడి కూడా మనకు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ విధంగా నష్టపోకుండా ఉంటారు. కాబట్టి దీన్ని ఒకసారి గమనించాలని రైతు సోదరులకు నేను కోరుతున్నాను.